Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనము చదువుదాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనము చదువుకుందాం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ మాట మనకెంతగానో సుపరిచితమే అయినప్పటికీ కూడా ప్రభు ఈ రోజున నీతో నాతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. మరి నీకు విరోధముగా రూపింపబడినటువంటి ఏ ఆయుధము వర్ధిల్లదు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే మనకు విరోధముగా మరి ఆయుధము రూపింపబడి ఉన్నదన్న సంగతి మనము గుర్తించాలి. నా దేవుని బిడ్డలారా, మనకు విరోధముగా మరి ఒక ఆయుధము రూపింపబడుతూ ఉంది. మరి మనకు విరోధముగా ఎవరండి? మనకు విరోధులు ఎవరున్నారు? మనకు విరోధముగా ఆయుధాలు విసరగలిగిన వాళ్ళు ఎవరున్నారు? మనకు విరోధముగా ప్రవర్తించగలిగిన వాళ్ళు ఎవరున్నారు? మనకు విరోధముగా మాట్లాడగలిగిన వాళ్ళు ఎవరున్నారు అని మనం ఆలోచించినప్పుడు నా దేవుని బిడ్డలారా, మన మనుషులు కాదు కానీ మనకు విరోధముగా ప్రవర్తించేది ఎవరైనా ఉన్నారు అని అంటే నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి అపవాది అనబడుతున్నటువంటి వాడు మన విరోధి. అపవాది అనబడుతున్నటువంటి వాడు మనకు విరోధి అండి. చూడండి, క్రీస్తుకు క్రీస్తు బిడ్డలకు వాడు విరోధిగా ఉన్నాడు. అందుకనే దేవుని వాక్యం ఏమంటుంది అని అంటే, దేవుని బిడ్డల మీద, దేవుని ప్రజల మీద, దేవుని సంఘము మీద, దేవుని యొక్క సొత్తు అయినటువంటి తన శ్వాసము మీద విరోధముగా క్రియ చేస్తున్నటువంటి ఆ విరోధి యొక్క బాణములు, ఆ యొక్క ఆయుధములు ఏది కూడా నీ పట్ల వర్ధిల్లదు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి ఈ యొక్క విరోధి చేస్తున్నటువంటి ఆ యొక్క మరి ఆ ప్రతి ఒక్క కార్యాలు కూడా మరి వర్ధిల్లకుండా ఉండాలి అని అంటే నీ పక్షంగా నా పక్షంగా మన ప్రభు ఉండాలండి. మన ప్రభు మన పక్షంగా ఉన్నప్పుడే, మన ప్రభు మన పక్షముగా నిలిచి ఉన్నప్పుడే వాడు ఎన్ని ఆయుధాలు విసిరినా, ఎటువంటి ఆయుధాలు విసిరినా మనకు అవి వర్ధిల్లవండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, చీకు, చింత, కష్టము, బాధ, అనారోగ్యము, అసమాధానము, మరి ఇవన్నిటిని కూడా వాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాడు ఆయుధాలు విసురుతూ ఉన్నాడు. నేను అంటాను, ఆ ఆయుధాలు ఇదిగో విసిరినప్పుడు ఒకవేళ నీవు అనుభవిస్తూ ఉండొచ్చేమో, కానీ ఈరోజు నా ప్రభు అంటూ ఉన్నాడు, నీ పక్షముగా నీ దేవుడిని ఇదిగో నీ పక్షముగా నిలబడమని చెప్పు. ఇదిగో నీవు నీ దేవుని పక్షముగా నిలబడితే ఆయన నీ పక్షముగా నిలబడతాడు. కనుక వాడి ఆయుధాలు ఏవి కూడా వర్ధిల్లవండి. కుటుంబంలో క్రియ చేస్తున్నాడు, జీవితాలలో క్రియ చేస్తున్నాడు, పిల్లల యొక్క జీవితాలలో ఇదిగో క్రియ చేస్తూ ఉన్నాడు. కనుక ఇటువంటి ఆయుధాలన్నిటిని కూడా మన దేవుడు నా ప్రభు మన పక్షముగా ఉండి ఆయనే మరి వాటిని వర్ధిల్లింపకుండా చేయనట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఉదయకాలమందున తండ్రి మీరు మాట్లాడిన మీ మాటల కొరకు స్తోత్రములు అయా. మీరు సెలవిచ్చారు నా ప్రభా, నీకు విరోధముగా రూపింపబడుచున్న ఏ ఆయుధము వర్ధిల్లదని సెలవిచ్చారు నైనా. అయా మా జీవితాలలో నా ప్రభా, నీ బిడ్డల జీవితాలలో నా ప్రభా, అయా దుష్టుడు వేచినటువంటి నా ప్రభా నైనా అయ్యా, అయా నా తండ్రి ఆయుధాలు ఏవి కూడా నైనా అయ్యా రూపింపబడకుండా వర్ధిల్లకుండా నా ప్రభా అయా మీరు మాకు తోడుగా ఉండమని కృపనివ్వమని యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.